తెలివి మీరిన కోతులు. ఒకప్పుడు ఒక ఆయన వీధి వీధి తిరిగి టోపీలు అమ్ముకొని జీవించేవాడు. ఒక రోజున మధ్యాహ్నం వరకు టోపీలమ్మి భోజనం చేద్దామని ఒక మర్రి చెట్టు నీడలో తన టోపీలు, బట్టలను దించుకున్నాడు. భోజనం చేసేందుకు సిద్ధం అయ్యేంతలో చెట్టు మీద ఉన్న రెండు కోతులు రంగురంగుల టోపీలను చూసి కిందకు దిగి రెండు టోపీలను పట్టుకుని పైకి పోయాయి. అయ్యో నా టోపీలంటూ అతడు ఎంత అరిచినా అవి వినిపించుకోలేదు. ఇలా కాదని అతడికి ఒక టోపీని తల మీద పెట్టుకొని అటూ ఇటూ ఊపుతూ టోపీని గాల్లోకి విసిరాడు. కోతులు కూడా అతడిలాగే అటూ ఇటూ ఊగి టోపీలను గాల్లోకి విసిరాయి. బతుకు జీవుడా అనుకుంటూ అతడు టోపీలను తీసుకుని వెళ్ళిపోయాడు. కొంతకాలానికి అతడు ముసలివాడైపోయాడు. అతడి కొడుకు టోపీల వ్యాపారాన్ని కొనసాగించాడు. ఒకరోజు సరిగ్గా అతని తండ్రికి జరిగినట్లే అతనికి జరిగింది. చెట్టు కింద టోపీల బుట్టను పెట్టుకొని భోంచేస్తుంటే రెండు కోతులు వచ్చి రెండు టోపీలను ఎత్తుకుపోయాయి. కానీ అతడికి వెంటనే తండ్రి మాటలు గుర్తొచ్చి అతడిలాగే అటూ ఇటూ ఊపి టోపీని గాల్లోకి విసిరాడు. కానీ కోతులు వాటి దగ్గర టోపీలను విసరలేదు. నువ్వు అలా ఊగి టోపీని గాల్లోకి విసురుతావని అయినా సరే టోపీలను విసరొద్దని మా అమ్మ చెప్పింది అన్నాయి. దాంతో ఇంకా చేసేదేమీ లేక అతడు మిగిలిన టోపీలను తీసుకుని వెళ్ళిపోయాడు.